Hi viewers, good evening. ఇలా చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు చిన్న ప్లాంటేషన్ కార్యక్రమం చేశాను. అయితే ఏంటంటే మనకి పైనాపిల్ ఉంటుంది కదా, ఈ పైనాపిల్కి పైన ఇలాంటి మొక్కలున్నవి తీసుకున్నాం అనుకోండి, అవి మనం ఫ్రూట్ తీసేసిన తర్వాత, ఫ్రూట్ నుంచి వేరు చేసేసిన తర్వాత మనం ఆ పైన ఉన్నటువంటి ఆ మొక్కను కనుక మనం ఇలా పాతి ప్లాంటేషన్ చేసామనుకోండి, అది అలా మరలా అది ఒక పైనాపిల్ మొక్కలాగా అది మళ్ళా తయారవుతుంది. కాబట్టి అది అలా పాడేయకుండా మళ్ళీ దాన్ని మనం అలా ప్లాంటేషన్ చేస్తే అది ఒక విధంగా ప్రకృతికి మంచిది అవుతుంది. ఒకవేళ అది కాయలు కాసింది అనుకోండి, అది మనకి ఫ్రూ ఫ్రూట్స్ ఇచ్చి మొక్కగా ఉపయోగపడుతుంది, అటువంటి ప్రకృతికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆలోచించండి ఒకసారి. అలాగే చూడండి, ఇది మా గార్డెన్. ఇది వెయిట్ వెయిట్ చూపిస్తాను. ఇది సీతాఫలం, ఇవి అరటి చెట్లు. చూడండి, ఇదొకటి. ఇంకా లోపల చాలా గెలలేసి ఉన్నాయి. ఇది ఇది లొకేషన్ వచ్చి పిఠాపురం, మన పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం. ఇది నియోజకవర్గంలో నాకు ఒక సైట్ ఉంది. ఆ సైట్లో మేము ఇలాగా ప్లాంటేషన్ చేద్దామని, ఖాళీగా ఉన్న స్థలం ఎందుకని చెప్పేసి మేము ఇలా ప్లాంటేషన్ చేసాం. అరటి చెట్లు, అలాగే చిన్న చిన్న మొక్కలు వేస్తున్నాం. మీరు కూడా ఏదైనా ఖాళీ స్థలం ఒకవేళ మీకు యూజ్ అవ్వకుండా అలా వేస్ట్గా కనుకుంటే మీరు కూడా ఇలా ప్లాంటేషన్ చేయటం వల్ల అది మీకు ఫ్రూట్స్ ఇస్తుంది. అలాగనే అది ప్రకృతికి కూడా మనం మంచి చేసిన వాళ్ళు అవుతాం. దాని ద్వారా మనం ఇలాంటి ఫ్రూట్స్ని కూడా ఎంజాయ్ చేస్ ఎంజాయ్ చేయొచ్చు. Thank you.